చిన్న చిన్న గ్రూపులు తగాదులు ఉన్నా కూడా ఎలక్షన్స్లో అనేది పక్కన పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో బూచేపల్లి శివప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటాను. ఎలక్షన్స్ టైంలో తర్వాత ఏమనంటే ఏమైనా పని కోసం ఉంటే శివతో ఫైట్ చేయండి. ఈ రెండు నెలల మట్టుకి శివని ప్రశాంతంగా ఎలక్షన్ చేయించుకొని మళ్ళీ అందరూ కూడా ఏకతాటిగా వచ్చి ప్రతి ఒక్కరికి గ్రూపులు లేకుండా మరి శివప్రసాద్ని గెలిపించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మీరు మనం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మరి మన జిల్లాలో ఉన్నటువంటి పాత జిల్లాలో ఉన్న పన్నెండు సీట్లలో కనీసం పది సీట్లు గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పెట్టాలని చెప్పి కూడా మేము అందరూ కూడా కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా మనకి గతంలో కంటే ఎక్కువ సీట్లు వచ్చే పరిస్థితి ఉంది. అందరూ ఒకటే చెప్తున్నాం, అందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అందరూ కూడా కింద ఉన్నటువంటి క్యాడర్ అందరూ కూడా ఇష్టపడతా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు స్ట్రా ఓటర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు. మీరు ఆ ఓటర్ని అందరినీ కూడా చేర్చి ఓట్లు వేసేదానికోసం కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మరి ఖచ్చితంగా కూడా ఒంగోలు పార్లమెంట్లో ఏడు సీట్లు ఏడు సీట్లు గెలుస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా కూడా ఫామ్ అవుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఏమాత్రం ఇబ్బంది లేకుండా, నాకు తెలుసు అంటే మన మనకి చిన్న చిన్న ఇవి ఉన్నాయి, అవన్నీ కూడా సరి చేసుకొని ఎలక్షన్ టైంలో క్యాండిడేట్ని ఇబ్బంది పెడితే చిరాకేస్తే క్యాండిడేట్ మైండ్ ఫ్రెష్గా ఉండదు. కాబట్టి మీరు రెండు నెలలు ఆయన ఫ్రెష్గా ఉంచి ఎలక్షన్ చేయించే కార్యక్రమం చేయండి. ఎందుకంటే నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా, ఎలక్షన్లో క్యాండిడేట్ ఫ్రెష్గా ఉంటే సాఫీగా అన్నీ జరిగిపోతాయి, మీకు ఏం కావాల్సిన అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా సంతోషంగా మరి శివప్రసాద్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కూడా మరి బూచేపల్లి కుటుంబాన్ని మళ్ళా కూడా దర్శి నియోజకవర్గంలో జెండా ఎగరేసేట్టు చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ తెలియజేసుకుంటూ శివప్రసాద్ రెడ్డి గారికి ఆల్ the best తెలియజేసుకుంటూ.